మరి ఆదివాసీ బిడ్డ అయినటువంటి చెంచు భారతమ్మకు జరిగినటువంటి అన్యాయాన్ని అందరికంటే ముందుగానే ఫైండ్ అవుట్ చేసి ఈ సమాజానికి మరి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని పరిచయం చేసినటువంటి కుల నిర్మూలన పోరాట సమితి వారికి హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి అన్ని ప్రజా సంఘాలన్నీ కలిసి ఇచ్చినటువంటి పిలుపుకి రెస్పాండ్ అయినటువంటి ప్రజలు, ఉద్యమకారులు, విద్యార్థులు వాళ్ళంతా కూడా సహకరించి ఇక్కడ వరకు ప్రభుత్వం దృష్టి వరకు తీసుకెళ్లి మనం చేసినటువంటి దాన్ని సమాజం మొత్తం కూడా గమనిస్తా ఉంది. ఇకపై రానున్నటువంటి కార్యాన్ని కూడా అంటే రాబోయే రోజులలో వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఇంకా కులంకషంగా చర్చిస్తూ వారికి అందాల్సినటువంటి హక్కులను కూడా అందజేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలని, మరొకసారి ఐకమత్యంతో ఎలాంటి విజయాలైనా సాధించవచ్చు అనేటువంటి ఆలోచనని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తూ, మనలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను మాత్రం పక్కన పెట్టి మన అందరి దారులు వేరైనా గమ్యం ఒకటే. అట్లాగే ఇంతకు పూర్వం చాలా పోరాటాలలో విజయం సాధించినటువంటి మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక ముందు జరగబోతున్నటువంటి పోరాటాల్లో కూడా కలిసికట్టుగా ఉండాలని మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా జయము తెలియజేస్తూ, మరి మా అక్క సుజాత సూరపల్లి అక్క వీళ్ళంతా కూడా గతంలో చాలా పోరాటాలు చేస్తూ వర్తమానంలో కూడా పోరాటాలు చేస్తున్నటువంటి వాళ్ళు. కొంచెం మేము అప్పుడు వెళ్ళినప్పుడు అంటే స్త్రీలు తోడుగా ఉంటే ఇంకా కొంచెం బలంగా ఉండేదని చెప్పి అనిపించింది. అందరం పురుషులమే అయిపోయేసరికి అక్క వాళ్ళు కూడా తొందరలోనే కమిటీ ఏర్పాటు చేసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి బాధితుల యొక్క నిజమైనటువంటి అవస్థలు ఏమున్నాయో అనేది సమాజానికి ఇంకా తొందరగా పరిచయం చేసి, ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ప్రభుత్వం కానీ న్యాయ వ్యవస్థ కానీ తీర్పు తీర్చే విషయంలో కులాన్ని ఖచ్చితంగా చూస్తుంది. ప్రియాంక రెడ్డికి జరిగిన సత్వర న్యాయం మనలాంటి ప్రజా పోరాటాలు చేసే వాళ్ళు బయటకు తీసుకొచ్చి న్యాయాన్ని అడుక్కునేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించి, అంటే మేము వాయిస్ రెవల్యూట్ చేసేంత వరకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదు. అంటే ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది డిస్క్రిమినేషన్ అనేది, it is anti Indian constitution అని చెప్పి తెలియజేస్తూ, మరి రాబోయే కార్యాచరణ కూడా అన్న వాళ్ళు ప్రకటిస్తారు. వారితో మేము ఎప్పుడు కూడా తోడుగా ఉంటామని అవకాశాన్ని కల్పించినటువంటి నాకు, నన్ను నమ్మి అక్కడికి వచ్చిన ప్రజలందరికీ, సోషల్ మీడియాలో సహకరించిన మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఉద్యమాభివందనాలు, జైభీములు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.